కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. గత కొన్ని నెలల నుంచి ఇతనికి దెబ్బ మీద దెబ్బ తగులుతుందనే చెప్పాలి. తాజాగా ఆయన మరో బిగ్ షాక్ తగిలింది. తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖ కొరియోగ్రాఫర్లో జానీ ఒకరు. పలు సూపర్ హిట్ సాంగ్స్ కి కొరియోగ్రాఫర్ గా పనిచేసిన ఆయన ఢీ రియాలిటీ షోలో మంచి గుర్తింపు సాధించుకున్నారు. ఆ షోతోనే జానీ మాస్టర్ తనకంటూ కొంత ఫ్యాన్ బేస్ కూడా క్రియేట్ చేసుకున్నారని చెప్పాలి. ఇక ఆ తర్వాత జానీ మాస్టర్ తెలుగులోనే కాకుండా పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు సాధించుకున్నారు. తెలుగు, తమిళ భాషల్లో జానీ మాస్టర్ ఎన్నో పాటలకు కొరియోగ్రఫీ చేశారు. ముఖ్యంగా జానీ మాస్టర్ కొరియోగ్రఫీ చేసిన పాటల్లో రామ్ చరణ్ సాంగ్స్ బాగా హైలైట్ అయ్యాయి. సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన రంగస్థలం సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ సినిమాలో జిగేల్ రాణి అనే పాటను కొరియోగ్రఫీ చేశాడు జానీ. ఈ పాట జానీ మాస్టర్ కు విపరీతమైన గుర్తింపును తీసుకొచ్చింది. మంచి గుర్తింపు, సక్సెస్ తో దూసుకుపోతున్న జానీ మాస్టర్ గత కొన్ని రోజులుగా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో సంచలనాత్మక మారిన వివాదం జానీ మాస్టర్ ఇష్యూ. ప్రముఖ pan India Telugu choreographer Jani master పై ఒక లేడీ కొరియోగ్రాఫర్ కేసు పెట్టింది. జానీ మాస్టర్ తన్ను మైనర్ గా ఉన్నప్పటి నుంచే లైంగికంగా వేధించారంటూ బాధితురాలు పోలీసులను ఆశ్రయించింది. అయితే ఈ కారణంగానే జానీ మాస్టర్ పోలీసులు అదుపులోకి తీసుకొని విచారించి చంచల్గూడ సెంట్రల్ జైల్లో 14 రోజుల పాటు రిమాండ్ విధించారు. ఈ కేసు గురించి ఇంకా ఎలాంటి క్లారిటీ రాకముందే చాలా కీలకమైన అంశాలు చర్చలోకి వచ్చేస్తాయి. జానీ మాస్టర్ కేసుకు సంబంధించి ముఖ్యంగా దర్శకులు సుకుమార్, అల్లు అర్జున్ పేర్లు బయట వినిపించాయి. దీనికి కారణం సదరు బాధితురాలు పుష్ప 2 సినిమాకి పనిచేయడం. బాధితురాలికి అల్లు అర్జున్ సపోర్ట్ గా ఉంటారని, అలానే గీతా ఆర్ట్స్ లో జరగబోయే సినిమాలన్నిటికీ కూడా ఈమెకు అవకాశం కల్పిస్తారని కొన్ని కథనాలు వినిపించాయి. అయితే దీని గురించి ఎక్కడా అధికారిక ప్రకటన మాత్రం రాలేదు. ఇక ప్రస్తుతం జానీ మాస్టర్ కు వరుస దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. డ్యాన్సర్స్ అసోసియేషన్ నుంచి జానీ మాస్టర్ ను శాశ్వతంగా తొలగించారు. Dancer and dance direction association ఎన్నికల్లో జోసెఫ్ ప్రకాష్ అధ్యక్షుడిగా విజయం సాధించారు. భారీ మెజార్టీతో విజయం సాధించిన ప్రకాష్ డాన్సర్స్ అసోసియేషన్ కు అధ్యక్షుడిగా ఎన్నిక కావడం ఇది ఐదోసారి. కొంతమంది జానీ మాస్టర్ అభిమానులు కూడా ఈ కేసు విషయంలో పూర్తి స్థాయిలో అవగాహన ఎవరికీ రాలేదు. ఈ తరుణంలో జానీ మాస్టర్ ను డాన్సర్ అసోసియేషన్ తొలగించడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.